నూతన విద్యా విధానాన్ని అమలు జరుపుతామని చెప్పి కేంద్ర ప్రభుత్వం చాలా గొప్పగా చెప్తా ఉంది. ఆ గొప్పల్లో గొప్పలు చెప్పడమే ఉంది తప్ప పూర్తిగా విద్యను నిర్వీర్యం చేసేటువంటి అంశం ఇవాళ తీసుకొస్తా ఉంది. అశాస్త్రీయమైన కోర్సులను ప్రవేశపెడుతూ ఒకవైపు దేశవ్యాప్తంగా ప్రైవేట్ యూనివర్సిటీలను తీసుకొచ్చేటువంటి ప్రణాళిక సిద్ధం చేస్తూ ఉంది. ఉన్న గవర్నమెంట్ కళాశాలని పేద విద్యార్థులకు అందకుండా మొత్తం వ్యాపారం చేసేటువంటి వ్యాపార దృక్పథంతో కేంద్ర ప్రభుత్వం ప్ర ప్రవర్తిస్తూ ఉంది. ఈ కార్యక్రమానికి వ్యతిరేకంగా యుఎస్ఎఫ్ఐ దేశవ్యాప్తంగా ఉద్యమాన్ని చేపట్టింది, కొనసాగిస్తుంది ఆ ఉద్యమాన్ని. అట్లానే అనేక ఎంట్రన్స్ ఎగ్జామ్స్ని కండక్ట్ చేస్తున్నటువంటి సందర్భం లోపల పేపర్ లీకేజీలు ప్రభుత్వమే చేసి ఆ ప్రభుత్వమే అనేక రకాలుగా లోపభూయిష్టమైనటువంటి పద్ధతులు అవలంబిస్తూ పేద విద్యార్థులను దూరం చేసేటువంటి ఆలోచన చేస్తూ ఉంది. గత సంవత్సరం చూసాం మనం, నీట్ ఎగ్జామినేషన్ ఎంత ఘోరమైనటువంటి తప్పిదం చేసింది ప్రభుత్వం, ఎంతమంది విద్యార్థుల్ని మెడికల్ విద్యకు దూరం చేసింది, ఎంత సంక్షోభానికి గురి చేసిందో మనం గమనించాం. ఇట్లాంటి సమస్యలన్నింటిపైన యుఎస్ఎఫ్ఐ దేశవ్యాప్తంగా ఉద్యమం చేస్తూ రాష్ట్రంలో కూడా ఒకవైపు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం విద్యా కమిషన్ అని ఒక కమిషన్ ఏర్పాటు చేసింది. ఆ కమిషన్ ఇవాళ వరకు పనిచేసినటువంటి దాఖలా లేదు. అంటే ఎందుకు ఏర్పరిచారు? ఈ ఈ రాష్ట్రంలో విద్యను చాలా ఉన్నతీకరిస్తా అని చెప్పి గొప్పలు చెప్పాడు, కానీ ఆ కమిషన్ ఒక్కనాడు కూడా కూర్చున్నటువంటి సందర్భం లేదు. ఆ కమిషన్ చైర్మనే చెప్తాడు, నేను ఎందుకున్నానో నాకే తెలియదని. అంటే ఈ రకమైనటువంటి నిర్లిప్తత ప్రభుత్వాలకు పేద ప్రజల విద్య పట్ల ఉంది. ఆ నిర్లిప్తతను పోగొట్టేటువంటి, నిద్ర లేపే ప్రభుత్వాలను నిద్ర లేపేటువంటి పని యుఎస్ఎఫ్ఐ దేశవ్యాప్తంగా నిర్మాణం చేస్తూ ఉంది. ఆ రకమైనటువంటి పోరాటాలకి గాబో రాబోయే కాలంలో పోరాట రూపం తీసుకుంటుంది యుఎస్ఎఫ్ఐ అని చెప్పి చెప్తా ఉన్నాను. నా పేరు మాడిశెట్టి అరుణ్ కుమార్, యుఎస్ఎఫ్ఐ గైడ్గా పనిచేస్తా ఉన్నాను.
ఈరోజు భారత ఐక్య విద్యార్థి ఫెడరేషన్ సిద్దిపేట మొదటి జిల్లా మహాసభను అంగరంగ వైభవంగా జరపడం జరిగింది. ఇదే సందర్భంగా ఈ మహాసభల సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని తక్షణమే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈనాటి నుంచి అసెంబ్లీ సమావేశాల్లో ఖచ్చితంగా పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ ఏదైతే ఉందో దాదాపు ఎనిమిది వేల కోట్ల పైగా ఉన్నటువంటి స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ను తక్షణమే ఈ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చెప్పేసి ఈ మహాసభ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం కనుక స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ కనుక తక్షణం విడుదల చేయకపోతే ఈ అసెంబ్లీ సమావేశాలను ఖచ్చితంగా అడ్డుకుంటా అని చెప్పేసి ఈ మహాసభ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. ఈ యొక్క స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ కాదు, ఇవాళ సంక్షేమ హాస్టల్ విద్యార్థులు దాదాపు తెలంగాణ రాష్ట్రంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి దాదాపు నూట ఇరవై మంది విద్యార్థులు ఇవాళ ఫుడ్ పాయిజన్ కేసులు అయినటువంటి సందర్భం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. అదేవిధంగా అద్దె చెల్లించకుండా ఉండడం వల్ల అనేక మంది అద్దె యాజమాన్యాలు ఇవాళ విద్యార్థులను బిల్డింగ్ల నుంచి బయటికి వెళ్ళగొట్టే సందర్భం కూడా మన రాష్ట్రంలో ఏర్పడతా ఉన్నది. దీన్ని కూడా మేము వ్యతిరేకిస్తున్నాం. ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం విద్యారంగం మీద చిత్తశుద్ధితోటి పనిచేయాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. దాంతో పాటుగా ఇవాళ విద్యాశాఖ మంత్రిని కూడా రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే నియమించాలని చెప్పేసి కూడా ఈ మహాసభ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్ రియంబర్స్మెంట్తో పాటుగా ప్రైవేట్ యూనివర్సిటీలు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో విచ్చలవిడిగా అసలు ఇవాళ అడ్డు అదుపు లేకుండా లక్షలాది రూపాయల డొనేషన్లు తీసుకుంటూ, దాంతో పాటుగా ఏ యూనివర్సిటీలో ఎన్ని అడ్మిషన్లు తీసుకున్నటువంటి ముగింపు కూడా ఇవాళ ప్రైవేట్ యూనివర్సిటీ లేదు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం విద్యారంగంపై దృష్టి సారించి తక్షణమే రాష్ట్రంలో విద్యా దోపిడీని అరికట్టడం కోసం ప్రైవేట్ యూనివర్సిటీలలో ఇవాళ సిఎస్సి అంటే ఇవాళ డబ్బులున్నోడే సిఎస్సి చదివే విధంగా ఇక్కడ ఉన్న ప్రైవేట్ యూనివర్సిటీ యాజమాన్యాలు వ్యవహరిస్తున్నాయి. దాని మీద కూడా ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం విచారణ కమిటీ ఏర్పాటు చేయాలి. దాంతో పాటుగా ఇవాళ మెడికల్ కళాశాలలు తెలంగాణ రాష్ట్రంలో మెడికల్ విద్య మాఫియా ఇలా పెచ్చురిల్లిపోతూ ఉన్నది. ఇవాళ వరంగల్లో కొలంబియా కళాశాల గుర్తింపు రద్దే కాకుండా ఇతర కళాశాల మీద కూడా విచారణ కమిటీ ఏర్పాటు చేసి ఇవాళ ఎంసీఐకి రిపోర్టు పంపించడం బాధ్యత కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలని, అదేవిధంగా ఇతర విద్యారంగ సమస్యల మీద ఈ మహాసభ సందర్భంగా రేపు భవిష్యత్తులో సిద్దిపేట జిల్లా కేంద్రంగా ఒక ప్రభుత్వ యూనివర్సిటీ ఏర్పాటు కోసం పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని కూడా తెలియజేసుకుంటూ, నా పేరు మాదన్ తిరుపతి, యుఎస్ఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి. పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి వ్యతిరేకిద్దాం నూతన జాతీయ విద్యా విధానాన్ని, వ్యతిరేకిద్దాం నూతన జాతీయ విద్యా విధానాన్ని.
కార్పొరేట్ పాఠశాలలో జరుగుతున్న ఫీజుల దోపిడీని ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. We want, we want, we want U S F I జిందాబాద్, యుఎస్ఎఫ్ఐ. విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే.